అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, ఏదైనా సాధించాలి అంటే సమయం వచ్చేటంత వరకు ఓపిక పట్టాలి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. పెద్దలు చెప్తూ ఉంటారు, తొందరపడకు సుందరవదన అని. అంటే ఏ విషయం పట్ల కూడా అంత తొందరగా నిర్ణయాలు తీసుకోకు. సుందరవదన అంటే ఒక మంచి వదనం కలిగినటువంటి ఒక మనిషి అని అర్థం. ఇది మన జీవితంలో చాలా గొప్ప సందేశాన్ని ఇచ్చేటటువంటి పరిస్థితి ఉంది. ఏది జరగాలన్నా ఆ సమయం వచ్చేటంత వరకు మనం ఓపిక పట్టి సహనంతో ఉండడం అనేది అలవాటు చేసుకోవాల్సిందే. తొందరపడిపోతే ఏది కూడా సాధ్యం కాదు. ఒక విషయాన్ని మనం గుర్తించాలి, కాలం కంటే ముందు మనం ప్రయాణించడం అనేది సాధ్యం కాదు. కాలంతో పాటుగానే మనం పయనం అనేది సాగించాలి. ఒక నది ప్రవహిస్తున్నప్పుడు నదికి ఎదురొడ్డి నిలబడడం కష్టమయ్యే పని కాదు. ఆ నది ప్రవాహంతో పాటు మనం కూడా వెళ్ళినప్పుడే మన గమ్యాన్ని మనం చేరుకోగలుగుతాం. ఓపిక పట్టి సహనంతో ఉండి మనం సాధించాలనుకున్నది సాధించేటటువంటి ప్రయత్నం మనిషి చేయాలి. ఆ ఓపిక పట్టేటటువంటి క్రమంలో ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. మనం అనుకున్నది అనుకున్నట్టుగా జరగదు, ఊహించింది ఊహించినట్టుగా జరగదు. పరిస్థితులు మనకి వ్యతిరేకంగా ఉండి ఉండొచ్చు. అయినప్పటికీ కూడా మన ప్రయత్నాన్ని మనం చేయటమే మనిషి నేర్చుకోవాల్సినటువంటి గొప్ప విషయం. ప్రయత్నం మనది, ఫలితం మన చేతుల్లో ఉండదు. ప్రయత్నం ఎంత కరెక్ట్గా చేస్తున్నాం, ఏ సమయానికి చేయాల్సినటువంటి ఆ సమయానికి ప్రయత్నం చేస్తున్నామా లేదా అన్నదే మనం చూసుకోవాల్సినటువంటి విషయం. ఓపిక పట్టి సహనంతో ఉండి సమయం వచ్చినప్పుడు వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నటువంటి వ్యక్తే ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళగలుగుతాడు. ఓపిక పట్టడం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి. మానవ సంబంధాలు దెబ్బతినకుండా చూసుకోగలుగుతాం. కొత్త కొత్త విషయాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తాం. జీవితంలో ఎదురైనటువంటి పరిస్థితులకు అనుగుణంగా నిన్ను నువ్వు మార్చుకునేటువంటి ప్రయత్నం చేస్తాం. గతం ఏదైతే ఉందో ఆ గతం మనకి నేర్పినటువంటి గుణపాఠాలని ఒక్కొక్కటిగా మనం మన జీవితంలో ఆ తప్పులు మళ్ళీ చేయకుండా చూసుకునేటువంటి అవకాశం అనేది ఓపిక పట్టడం, సహనంతో ఉండటం అనేది వల్ల కలిగేటటువంటి ప్రయోజనాలు. అందుకని మనం కూడా వెంట వెంటనే ఫలితాలు రావాలనేటువంటి ప్రయత్నం చేయకండి. ఏ సమయానికి ఏది జరగాలో అది ఖచ్చితంగా జరిగే తీరుతుంది. కాలానికి మనం ఆ అవకాశం అనేది ఇవ్వాలి. కాలంతో పాటు ప్రయాణించడం అనేది మనం నేర్చుకోగలగాలి. ఒక విత్తనం నాటిన వెంటనే మనం దాని పండును ఆశించడం ఎంత అవివేకం అవుతుందో, మనం చేసినటువంటి పనికి వెంట వెంటనే ఫలితాలు రావాలనుకోవడం కూడా అంతే అవివేకం అవుతుంది. ఓపికతో ఉండటం, సహనంతో ఉండటం, నిరంతర ప్రయత్నం చేయటం, ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా పట్టుదలతో ముందుకెళ్ళడం అనేది మనిషి నేర్చుకోవాల్సినటువంటి అవసరం. కానీ ప్రస్తుత సమాజంలో వెంట వెంటనే ఫలితాలు కావాలి. చేసినటువంటి పనికి తక్షణమే దానికి రిటర్న్ మనం ఆశించేటటువంటి పరిస్థితిలోనే మనిషి స్థిరంగా ఉండలేకపోతున్నాడు. మరి వెంట వెంటనే నిర్ణయాలు మార్చుకోవటం వల్ల నువ్వు చేరుకోవాల్సినటువంటి గమ్యం సకాలంలో చేరుకోకుండా మరింత దూరం అయ్యేటటువంటి పరిస్థితి కూడా మనకి కనిపిస్తున్నటువంటి పరిస్థితి. అందుకని తక్షణం ఫలితాల గురించి ఆశించకండి, పనిని మాత్రం మీరు చేసుకుంటూ వెళ్ళండి, ఫలితం దాని అంతటా అదే వస్తుంది అనేటువంటి వాస్తవాన్ని మనం గ్రహించగలగాలి. ఈ ఓపిక సహనం ఉన్నటువంటి మనిషి చాలా పరిణితి చెందినటువంటి వ్యక్తి అవుతాడు. చాలా శక్తి సామర్థ్యాల్ని, కావలసినటువంటి నైపుణ్యాల్ని పెంచుకున్నటువంటి వ్యక్తి అవుతాడు. ఎప్పుడైతే ఈ మనిషి స్థిరంగా ఉన్నటువంటి పద్ధతిలో ఉంటాడో ఆ మనిషి అనుకున్నది ఖచ్చితంగా సాధించి తీరుతాడు. అందుకని మనం ఎవ్వరం కూడా వెంట వెంటనే ఫలితాల గురించి ఆశించకండి. ఒక విద్యార్థి ఏ రకంగా అయితే ఒక సంవత్సరం పాటు చదివి పరీక్ష రాస్తే ఏ రకంగా అయితే ఫలితం వస్తుందో అంత సమయం తీసుకోవాలి తప్పించి నేను చదివేశాను, నాకు వెంటనే పరీక్ష పెట్టండి, నన్ను ప్రమోట్ చేసేయండి అంటే అది అయ్యేటటువంటి పని కాదు. అలాగే మనిషి యొక్క జీవితంలో కూడా చాలా రకాలైనటువంటి దశలు ఉంటాయి. ప్రతి దశని మనం ఎంజాయ్ చేస్తూ, ప్రతి దశలోనూ ఏ పని చేయాలో ఆ పని చేస్తూ, ఒక విద్యార్థిగా ఉన్నప్పుడు ఏం చేయాలో, ఒక యవనస్తుడిగా ఉన్నప్పుడు ఏం చేయాలో, లేదా ఒక ఉద్యోగ బాధ్యతను లేదా ఏదైనా కుటుంబ బాధ్యతను నిర్వర్తిస్తున్నప్పుడు ఏ రకంగా మన యొక్క బాధ్యతలు నిర్వర్తించాలో అవన్నీ చేసుకుంటూ వెళ్ళాల్సిందే. వెంట వెంటనే పూర్తి అయిపోవాలని లేదా ఒక స్టేజ్ నుంచి మరొక స్టేజ్కి దాటేసేటటువంటి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా కింద పడిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఒక నిచ్చెన మెట్ల ఈ జీవితంలో ఎప్పుడు ఎక్కడ ఏం జరగాలో అది జరుగుతుంది. ఎప్పుడు ఏ విధమైనటువంటి అవకాశం నీకు రావాలో ఖచ్చితంగా ఆ సమయానికి అవకాశం వస్తుంది, ఆ పని ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అప్పటి వరకు ఓపిక పట్టడం, సహనంతో ఉండటం, ఏ పనిని నువ్వు బాధ్యతగా తీసుకున్నావో ఆ పనిని ఎక్కడా కూడా నిర్లక్ష్యం చేయకుండా పూర్తి దృష్టి కేంద్రీకరించి పని చేసుకుంటూ కనుక వెళ్ళగలిగితే గమ్యాన్ని చేరుకోవడం పెద్ద కష్టమేమి కాదు. ఈ ప్రయత్నం ఎవరైతే చెయ్యరో, ఈ ఓపిక ఎవరైతే పట్టరో వాళ్ళు మాత్రమే జీవితంలో ఫెయిల్ అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. ప్రతి మనిషికి ఒక సమయం వస్తుంది. ఆ సమయం వచ్చేటంత వరకు ఓపిక పట్టాల్సిందే.
తొందరపడకుండా నిదానించి ఉండాల్సిందే. ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా పట్టుదలతో, ధైర్యంతో ముందడుగు వేస్తూ ఎవరైతే ప్రయాణం చేస్తారో వాళ్ళు మాత్రమే జీవితంలో సక్సెస్ అవుతారు. కాబట్టి మీరు కూడా తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. తొందరపడి ఏ నిర్ణయం తీసుకున్నా సరే దానివల్ల వచ్చేటటువంటి పర్యవసానాన్ని మనమే అనుభవించాల్సి వస్తుంది. ఫలితం వెంటనే రాలేదని ఏ ఒక్కరు కూడా కంగారు పడకండి. సమయం వచ్చేటంత వరకు మీరు అదే విధంగా ప్రయత్నం చేయండి. ఎక్కడ ప్రయత్న లోపం లేకుండా చూసుకోండి. కొన్ని సందర్భాల్లో అనుకోని సంఘటనలు జరగటం లేదా తాత్కాలికమైనటువంటి ప్రయోజనాల కోసం దీర్ఘకాలికమైనటువంటి లక్ష్యాలని చేజేతులారా వదిలేసుకున్న వాళ్ళు ఎంతోమంది ఉంటారు. కాబట్టి తాత్కాలికమైనటువంటి ప్రయోజనాలకు ఆశపడి వెంట వెంటనే ఫలితాలు రావాలని ఆశపడి మీరు పెట్టుకున్నటువంటి లక్ష్యాన్ని అనవసరంగా విడిచిపెట్టేస్తే జీవితంలో మనకంటూ ఒక చరిత్ర ఉండదు, ఒక గొప్పతనం ఉండదు. నువ్వు ఆశించినటువంటి స్థాయిలో నువ్వు ఉండడానికి అవకాశం కూడా లేదు. కాబట్టి మీరు కూడా ఓపిక పట్టి సహనంతో ఉండి సమయానికి సమయం ఇవ్వండి. సమయానికన్నా ముందుగా ప్రయాణించేటటువంటి ప్రయత్నం దయచేసి చేయొద్దు. సమయాన్ని మించి మనం ప్రయాణం చేయలేం. సమయానికి విలువిచ్చినటువంటి వ్యక్తి, ఓపిక పట్టినటువంటి వ్యక్తి ఖచ్చితంగా జీవితంలో ఉన్నత స్థితికి వెళ్తాడని తెలియజేస్తూ, మరి మీరు కూడా ఈ విషయాన్ని గమనించి ఓపిక, సహనాన్ని అలవాటు చేసుకుంటారని, ప్రయత్నాన్ని మాత్రం ఎక్కడ విడవకుండా ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా పట్టుదలగా ముందుకు సాగాలని ఆశిస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.